Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare Hare.
Krishna Krishna Hare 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 Rama Hare Rama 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 Hare Hare Govinda Govinda Shri Sripada Vallabha స్వామికి శ్రీ అనగా దత్త భగవానికి ఏడుకొండలవాడ వెంకటరమణ
Govinda Govinda. జై. జై. గోవింద గోవింద.
పిఠాపురం భక్తబృందకి.
జై.
మరి పిఠాపురము అంటే ఎవరు? శ్రీ పురుహూతికా మాయికి.
జై.
తన ఎవరు అందరూ అది అమ్మవారి బొట్టు అందరూ పెట్టుకోండి. మనం ఎంత గొప్ప ప్లేస్లో ఉన్నా మనం గొప్ప వాళ్ళం కాకపోతే ఆ ప్లేస్ని ఎవడో కాపాడలేడు. అర్థమైందా? మనం కేవలం ధర్నాలు పెట్టుకుంటే దేశాన్ని ధర్మాన్ని కాపాడలేం. రాముల వారు అడవికి వెళ్ళారు. ఎప్పుడు వెళ్ళారు అడవికి?
తాట విప్పుకోవడం కోసం వెళ్ళలేదు.
అది పెళ్ళి అయ్యాక. పెళ్ళికి ముందు కూడా వెళ్ళారు. ఎవరితో?
గురువు దగ్గర వెళ్ళారండి.
గురువుతో లేదు.
ఆ వెళ్ళినప్పుడు ఎవరు వచ్చింది పెద్దది? తాటకి. రాముల వారు మంచిగానే కదా, గురువు లేడీస్ కదా ఎందుకు అన్నాడు. మాకు తెలుసు లేడీస్ అని, కానీ అది కేడీస్.
కేసు పడింది.
అది లేడీసే కానీ కేడీసు. మీ నాన్న ఏం చెప్పాడు అన్నారు విశ్వామిత్రులు. ఏం చెప్పారా నాన్న?
గురువు అజయపాటి అన్నాడు.
అంటే ఇంకోలా అందంగా దీన్నే చెప్పారు. ఏమంటే ఒరే మాట్లాడతా వాళ్ళు, గాదినందనుడు పెదవి కదిపిన పెదప పదము కదుపుము రాఘవ అన్నాడు. పెదవ అంటే పెదవి, పదం అంటే నడక. ఆయన ఎలా చెప్తే అలా నడు అంటే కదా. ఎస్ఐ అన్నాడు. ఎవరు?
గురువు.
విశ్వామిత్రుడు.
కేసు పడింది.
అప్పటి నుంచే లేడీస్ ఫస్ట్ వచ్చింది. నవ్వరా తిడతారని మన లేడీస్ ఫస్ట్ అని. సేమ్ స్టోరీ కృష్ణుడు విషయంలో కూడా. అమ్మ వెనకాల మాట్లాడకండి, గొంతు లేదు, ఓపిక లేదు. కృష్ణుడు పూతన పాలు ఇచ్చింది కదా విషం. అప్పుడు వద్దులే అబ్బా, లాస్ట్ టైము మన అవతారంలో వచ్చావు, సెటర్లు వేశారు మా పిల్లలే నా మీద, ఈ లేడీస్తో వద్దులే అని కళ్ళు మూసుకున్నాడు. అది వెళ్ళిపోద్ది. ఎందుకు వెళ్తుంది అది? చావడానికి వచ్చింది. సరే, ఈయన పాలు తాగాడు, విషము తాగాడు, ఆయనకి రెండో ఒకటేగా. ఆయన పడుకునేది ఎక్కడ? పాల సముద్రం. దేని మీద పడుకున్నాడు? పాము మీద. ఆ విషం ఆయనకి ఏమైనా కొత్త ఏంటి? పైనుంచి బుస్సు బుస్సు అంటూనే ఉంటుంది. ఆ విషం ఆయన లోపలికి వెళ్దా? ఆయనకి అలవాటు అయిపోయింది విషం. కింద పాలు, పైన విషం. అది పెద్ద కొత్త విషయంలాగా పాలకి విషం రాసుకొచ్చేసి ఆయన ఏమైనా పీకుదా? ఏమైనా అవ్వదు కదా.
కాబట్టి తప్పలేదు. రామావతారంలో లేడీస్ ఫస్ట్, కృష్ణావతారంలో లేడీస్ ఫస్ట్, ఇప్పుడు బస్సుల్లో లేడీస్ ఫస్ట్, ఫైటింగ్లో ఫస్ట్, the best. కొట్టి చచ్చిపోతున్నారు జిట్లు జిట్లు పట్టేసుకుని. అందుకని రాష్ట్ర ప్రభుత్వానికి ఏంటంటే విజ్ఞప్తి, ప్రజలు టికెట్లు కొనుక్కుని బస్సులు ఎక్కే స్థితికి తీసుకురండి, అంతే తప్ప పుట్టుకు సచ్చేంత ఉచితం అనుచితం అది ఎవరు చేయకూడదు. సుప్రీంకోర్టు ఏదో ఎక్కడో మాట్లాడినట్టు ఇందాక పోస్ట్ చూశాను, you should appreciate. నీ పేరేం పేరు? మళ్ళీ సిగ్గుపడింది కానీ ఇగో అందరికి ఒకటి ఇచ్చే, నువ్వు గుడ్ బాయ్ అందరికి ఒకటి ఇచ్చేనే, నువ్వు గుడ్ బాయ్ కదా,
నువ్వు నీకు కాదు అందరికీ.
అందరికీ ఒకటి ఇవ్వాలి.
నాకు రెండు.
చూడు మరి గొడవలు ఇచ్చే, నాకు వద్దు, నేను రా నీ తీసావా?
ఇలా ఇచ్చుకుంటూ వెళ్ళిపో. అందరికి ఒక్కోటి
ఒక్కోటి ఇవ్వాలి.
రెండు అడిగితే ఇవ్వకే, రెండు అడిగితే ఇవ్వక.
అదే అందరికీ.
రంగాడు అబ్బాయా?
ఎక్కడ ఇటు ఇటు రాయండి.
ఉక్కుటి కొడుకు ఇప్పుడు జాబు రెడ్డి అప్పుడే వద్దు, కాసేపు. నీకు ఈ ఊరు ఎందుకు గొప్పదో తెలుసా? ఆరో తరగతనే ఇప్పుడు ఐదా నాలుగా? నాలుగైనా పర్లేదు. 10 ఏళ్ళు వచ్చినాయి నీకు? 10 ఏళ్ళు రాలేదు ఇంకా. నాలుగో తరగతి 9 ఏళ్ళేనా? 8 4 ఏళ్ళకి చేయించాం కదా మరి. ఎల్కేజీలు, ఎల్కేజీలు, యూకేజీలు. సరే పోన్లే. ఈ ఊరి పేరేంటి? మీ ఊరేనా? ఎవరు రాసిచ్చారు మీకు? వాళ్ళ ఊరు అంత కదా మరి. చెప్పు, ఈ ఊరు గొప్పతనం ఏంటి చెప్పు. మీ నాన్న గొప్పోడు మాకు తెలుసు, ఊరు ఎందుకు గొప్పది చెప్పు. తెలుసా తెలుసా అసలు? ఎప్పుడు అడిగావు నువ్వు? పవన్ కళ్యాణ్ ఎక్కడ ఎమ్మెల్యే తెలుసా నీకు? ఎక్కడ? హైదరాబాదేనా? విజయవాడ? మరి ఎక్కడ? ఎవరికి వినపట్లేదు అక్కడ. ఎక్కడంటే ఏంటి? అందరు రాసుకుంటున్నారా బండి వెనకాల? ఏం రాస్తున్నారు
ఎమ్మెల్యే గారు.
తెలదా నీకు?
మేము వర్మ గారి పేరు రాసు.
ఓన్లీ అది మీ ధర్మ, అది మీ అభిమానం. పవన్ కళ్యాణ్ ఇక్కడ పోటీ చేశారు, కానీ ఊరు ఎంత ఎప్పటిదో అమ్మవారి పురుహూతిక శక్తిపీఠాల్లో 18లో 2 మనకే ఉన్నాయి. ఒకటి గోదావరిలో ఉంది, ఒకటేమో శ్రీశైలం, తెలంగాణలో జోగులాంబ. ఇంకేంటి విశేషాలు ఇక్కడ? పాదగయ, కుక్కుటేశ్వరం. ఇంకేంటి విశేషాలు? శ్రీపాదవల్లభుడు. ఇంకేంటి విశేషాలు? కుంతి మాధవ. ఇంకేంటి విశేషాలు? దత్తుడు. మామూలు నేల ఇది ఏం కాదు, చాలా గొప్పది. అలా కొంచెం దూరం వెళ్తే అన్నవరం, గొల్లప్రోలు పక్కన
తాటిపర్తి అపర్ణాదేవి, అపర్ణాదేవి
తాటిపర్తి అపర్ణాదేవి. అని తెలిస్తే బాధపడతారని మనం చెప్పలేదు. చెప్పడానికి ఓపిక టైం లేవు, ఎప్పుడు అనుకుంటామో మనకే తెలియదు. సో నెంబర్ నైంది చేసి ఇంకేళ్ళు రాలే కదా, చెప్పలేదని పంతు గారికి ప్రభాకర శాస్త్రి గారు మాట చెప్పు, మనకేమో నువ్వేనా ఎందుకు గొప్పది ఇప్పుడు చెప్పు.
ఉందండి. బాబీ గారి కండి, ఆ పంతులు గారి కండి, ప్రభాకర్ గారు,
ఎవరెవరు ఉన్నారు ఇక్కడ గొప్ప వాళ్ళు చెప్పు.
చెప్పమ్మా
గట్టిగా.
గట్టిగా
ఏం పర్లేదు, మన ఇల్లే, నాన్న పక్కనే ఉన్నాడు.
చెప్పమ్మా, చెప్పాలి. పర్వాలే.
నీకు గిఫ్ట్ ఇవ్వాలి వద్దా అది చెప్పాలి. ఇంకా నేను బోల్డ్ అన్ని విషయాలు చెప్పాలి కొండలు
గురుగారు ఆయన నెంబర్ not reachable అండి.
గురుగారు చెప్పిన చెప్పు.
వాళ్ళ తమ్ముడు గారి నెంబర్.
ఎవరికి చెప్పు. మన ఊరు గొప్పతనం మనం చెప్పకపోతే ఎవరు చెప్తారు? చెప్పు
చెప్పమ్మా, లేచి నుంచి చెప్పు.
గట్టిగా చప్పట్లు కొట్టు మా బంగారు తల్లికి. నెక్స్ట్ కుంతి మాధవుడు ఉన్నాడు కాబట్టి ఈ పిఠాపురం
పక్కన
లేదండి, Radha Manohar Das గారు వచ్చారండి పిఠాపురం.
గొప్పతనం.
ఒకసారి
చెప్పమ్మా.
గుడ్.
మీటింగ్
గురుగారు చెప్పిన చెప్పు.
చెప్పమ్మా, నుంచి చెప్పు.
ప్రతి సోమవారం వెళ్తామండి, ప్రతి సోమవారం.
పాదగయ వెళ్ళలేదా?
ప్రస్తుతానికి ఇంకా టైము ఎంత అవుతుందో తెలియదండి.
ఎంత అదృష్టం నానా, ఎంత అదృష్టం, ఎంత అదృష్టం నానా.
ఇప్పుడు ప్రస్తుతానికి అయితే సాయంత్రం మన మధ్యాహ్నం వచ్చారండి, ఇప్పుడే రెస్ట్ తీసుకుంటున్నారు
మన అందరం ఒక్క 2 నిమిషాలు భజన చేద్దాం.
అంటే మన
శ్రీరామ జయ రామ జయ జయ రామ,
ప్రభాకర్
శ్రీరామ జయ రామ జయ జయ రామ,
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 రామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ పట్టాభిరామ.
శ్రీరామ జయ రామ పట్టాభిరామ.
శ్రీరామ జయ రామ జగదభిరామ.
శ్రీరామ జయ రామ జగదభిరామ.
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కి.
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కి.
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కి.
జై బోలో హనుమాన్ కి.
రామ లక్ష్మణ జానకి.
జై బోలో హనుమాన్ కి.
రామ లక్ష్మణ జానకి.
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కి.
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కి.
జై బోలో హనుమాన్ కి.
రామ లక్ష్మణ జానకి.
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కి.
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కి.
बोलो సీతారామచంద్రమూర్తి భగవాన్ की పవన సుత వీర హనుమాన్ की గోవిందా.
జై. జై. గోవింద.
మరి నీకు వాసవి కన్యకా పరమేశ్వరి తెలుసా? ఎవరావిడ? ఎవరో మా ఇంటి దైవం అని చెప్పాలి అవునా? ఆవిడ నిప్పుల్లో దూకింది తెలుసా నీకు? తెలీదా? ఆత్మార్పణ అంటారు. నాన్న ఎప్పుడైనా అడిగే చెప్తారు నాన్న, ఓకేనా? మరి ఋషి ఇలా అందరికీ ఒకటి ఇచ్చేసి
ముట్టుకోకు డాడీ, కింద
పర్లే. రైట్ రైట్ నాన్న.
అందరు
నేను ఏ విషయం చెప్పదలుచుకున్నా అంటే మన కుల మన యొక్క పూర్వ సాంప్రదాయాల్ని, కులం అంటే కేవలం క్యాస్ట్ అనుకోకండి. రఘుకులాన్వయ రత్న దీపం అంటారు రాములు వారు. అంటే అర్థం ఏంటి? కులం అంటే వంశము అని.
అవును.
అదే చూడకూడదు ప్రతిసారి ఊరికే. మన పూర్వీకులు మనకిచ్చిన గొప్పతనాన్ని, మన వంశంలో ఉన్నటువంటి గొప్ప వాళ్ళని మనం మర్చిపోవడం వలన పక్కదారి పెట్టిపోయి పాడైపోతూ ఉంటాం. చూడండి, వాసవి కన్యకా పరమేశ్వరి యొక్క గొప్పతనం తెలిస్తే ఏ ఆడపిల్ల అయినా లవ్ జిహాద్ గురవుతుందా?
అవ్వదండి.
మరి శెట్టి గారు అమ్మాయి ఎలా మట్టిలో కలిసిపోతుంది?
అవును.
ఎప్పుడైనా కూర్చోబెట్టి చెప్పకపోవడం వల్లే కదా.
అవును.
ఇటువంటి అమ్మవారికి మనం వారసులం. ఆడెవడో విష్ణువర్ధనుడు అనే రాజు ముట్టుకోబోతేనే నిప్పుల్లో దూకింది, అగ్నిగుండం అదే పెనుగొండ అయింది.
అవును. అవును.
మనం ఇవేం చెప్పం, బాగా చదువుకో, బాగా చదువుకో, బాగా చదువుకో, బాగా చదువుకో. ఆ తర్వాత మళ్ళీ అమ్ముడు లెట్స్ కుమ్ముడు.
ఒక్క కూతురు నాశనం. పేర్లు అవి చెప్పకూడదు, బాగుండదు. ఒక్కటే కూతురు,
అది
బాగా పెంచాడు శెట్టి గారు.
సేవ
కానీ
చాలా
దాని దెబ్బకి మొగుడు సచ్చి, నాన్న సచ్చి, ఇప్పుడేమో పొదుపుగా బట్టలు వేసుకుని రీల్స్ అవి చేసుకుంటూ ఉంది, అదుపు లేకుండా. ఎంత అవమానం అది,
చాలా.
ఎంత అవమానం అండి. కాబట్టి కూర్చోబెట్టి చెప్పాలి, కూర్చోబెట్టి చెప్పాలి, వివరించాలి. సరే వాళ్ళు పాడైపోతే ఆ తర్వాత మనం ఏం చేయలేం, మన ప్రయత్నం. ఇప్పుడు గాజు ఎందుకు వేసుకుంది ఆ పిల్ల? ఆ పెంపకాన్ని బట్టి కదా. అది మంచి పిల్ల అనడానికి అదే కదా రుజువు. గాజు వేసుకోకపోతే చెడ్డోళ్ళని కాదు. మొన్న కృష్ణాష్టమి పిల్లలు వచ్చారు, ఆడపిల్లలు. ఆ పిల్ల ఏదో డ్రెస్ వేసుకుంది, ఎక్కడా అసలు ఇది మన హిందువుల పిల్ల అనడానికి ఎక్కడ రుజువే లేదు. మరి కృష్ణాష్టమి భజన, ఉపవాసం, ఉపన్యాసం, సేవ ఉందే, కూర్చుందిగా భజనలో గంటల కొద్దీ. చెడ్డపిల్ల అంటావు ఏంటి? మరి ఎక్కడ చూడడానికి ఎక్కడ హిందువుల పిల్ల అన్న నేను చెప్పానమ్మా, నువ్వు బేగంగారు అమ్మాయి ఆయేష అంటే నమ్మేస్తారు ఎవరు. క్రిస్టియన్స్ అమ్మాయి కేదరిన్ లోదరిన్ అంటే నమ్మేస్తారు. అలా ఉన్నావు నువ్వు. అందుకని మూడు మర్చిపోకూడదు. చెప్పండి, కట్టు, బొట్టు, జుట్టు, అప్పుడే హిట్టు, లేకపోతే పట్టు. ఇది అర్థమైందమ్మా? అర్థమైందా? మూడు మర్చిపోకూడదు. అలా మర్చిపోతేనే ఇలా పాడైపోతాం. పిల్లలకి చెప్తే వింటారండి, అంత చెడ్డ పిల్లలు కాదు. ఆడపిల్లలంతా చెడిపోలేదు, చెప్పేవాళ్ళు లేరు. మనం ఏం చెప్పకూడదన్నా. మరి ఇప్పుడు మీ నాన్న ఒళ్ళో నువ్వు కూర్చోవచ్చు, ఇంకెవరన్నా కూర్చుంటారా? ఇప్పుడు మీ అన్నయ్య కూర్చుంటాడు. ఊళ్ళో ఇప్పుడు ఇక్కడ సీట్లు అన్నీ ఫుల్ అయిపోయినాయిరా, ఖాళీ లేదు. నువ్వు అలా మీ నాన్న ఒళ్ళో కూర్చో అంటే నువ్వు కూర్చుంటావు, అందుకని ఆయన వచ్చి కూర్చుంటాడు, ఎవరు కూర్చుంటారు? పద్ధతి కాదు కదా, అలా కూర్చోం కదా. ఆల్రెడీ మన మైండ్లో ఒకటి ఉంటే, అది కూడా మంచిది ఉంటే, గొప్పది ఉంటే చెడ్డ దాంట్లోకి వెళ్ళం కదా. అందుకని పిల్లలకి నేర్పాలండి, పిల్లలకి నేర్పాలి మంచి విషయాలు. అది మనం నేర్పకూడదు. ఎవడో వచ్చి ఏ మేరా భయ్యా హై ఆప్కే లియే ఏక్ భయ్యా హై, ఏ జరగట్లే. నిన్న ఆ పిల్లని ఎవరినో రేపు చేసి చంపేసేసి ఆ తలకాయ మీద యాసిడ్ పోసి స్కెల్టిన్ అయిపోయింది.
దొరకకుండా చేస్తారండి తెలియదు.
అది ఎవరో తెలదు ఆ పిల్ల. అలా రాక్షస జాతి.
కనుక పిల్లల్ని బాగా పెంచడమే హిందువులు చేయాల్సిన మొట్టమొదటి పని.
నా దగ్గర గురువు గారు, గురుమూర్తి గారి ఇంట్లో ఉంది మొత్తం.
పిల్లల్ని బాగా పెంచాలి, పిల్లల సంఖ్య పెంచాలి.
నాలుగు.
లింగులింగం అంటూ ఒక లింగం, అది బోడి లింగం. బాగా పెంచండి పిల్లల్ని, ఉద్ధరించండి, కాపాడండి, మాట్లాడండి, ఎడ్యుకేట్ చేయండి, డిస్కస్ చేయండి. దేవాలయానికి వెళ్ళడం ఎంత ముఖ్యమో దేవాలయాన్ని కాపాడుకోవడం కూడా అంతే ముఖ్యం. అది మనం చెప్పాలి. పంచమాధవుల్లో ఒక మాధవుడు ఉన్న గొప్ప క్షేత్రం ఇది.
అవును.
శక్తిపీఠాల్లో ఒక శక్తిపీఠం.
శక్తి.
ఏం చిన్నదా సన్నదా?
త్రీ గయ్యాలో ఒక గయ్యండి.
గయల్లో 3 గయల్లో ఒక గయ,
ఓకే.
18 శక్తిపీఠాల్లో ఒకటి, పంచమాధవుల్లో ఒకటి. ఏం చిన్నదా?
దత్తాత్రేయుడి జన్మస్థలం.
దత్తాత్రేయుడి జన్మస్థలం ఏమిటండి ఇది? హిందీలో లెక్చర్లో చెప్తారు అత్రి నత్రి అన్నారు. అసలు కొంతసేపు నాకు అర్థం కాదు ఏంటి ఇలా చెప్తున్నారు. ఆ హిందీలో పరాశర మహారాజ్ అంటే మీకు హిందీ వస్తూ ఏడుస్తారు, అంత బాగా చెప్తున్నాడు. నేను విన్నదే వింటుంటే అంత బాగుంటుంది. అత్రి మతలబ్ నత్రి తర్వాత వివరించారు. 3 అంటే 3 కదా,
అవును. అలా కదా.
మీతో అలాగ మండిపోయిన మీరు ఊరుకోండి సార్, మిమ్మల్ని ఎక్కడికో తీసుకెళ్దామంటే రారేంటి? 3 అంటే 3 కదా, ఇక్కడ త్రిమూర్తి స్వరూపం కదా దత్తాత్రేయుడు.
అవును. అవును.
మరి అత్రి అంటే మహర్షి వాళ్ళ నాన్న కదా, అత్రి అనసూయులు కదా ఈయన పుట్టాడు. అత్రి అంటే ఆయన హిందీలో నత్రి అన్నారు. అంటే 3 అంటే త్రిగుణాలు అండి, రజోగుణం, తమోగుణం, సత్వగుణం.
రజో తమో.
ఇవన్నీ మనకుంటాయి. ఇప్పుడు మీరు కూల్గా ఉన్నారు, నేను కూల్గా ఉన్నాను. ఏ రాజేష్ రెడీయా, వెళ్ళిపోదామా? ఎంతసేపు వచ్చి? మరి ఎవరు చెప్పలే మీరు రాలేదని. మేము పిక్చరు లెక్చరు కాసేపట్లో మిక్చరు అలా ఉన్నాం మేము. మిమ్మల్ని సంతకాలు మేము రెడీగా ఉన్నాం, నాన్న పోయి వచ్చేద్దాం. సో నత్రి అంటే ఈ మూడు లేవు. మనం కాసేపు ఎలా ఉంటాం, హాయ్ ఎవడు రాడు అంటాం. అది రెండోది. ఏదో వినయంగా ఉంటాం. అది సత్వగుణం ఒకటి, రజోగుణం ఒకటేమో తమోగుణం. మనకి సత్వగుణం కంటే ఈ రెండే ఎక్కువ ఉంటాయి, తమోగుణం రజోగుణం. కానీ అత్రి నత్రి అన్నారు ఆయన, అంటే ఈ మూడు లేవు, ఆయన వీటికంటే పైన ఉన్నాడు. అలాంటి గొప్పవాడికి త్రిమూర్తి స్వరూపంగా జన్మించినవాడు దత్తాత్రేయుడు. అయితే దురదృష్టం ఏంటంటే ఈ దత్తాత్రేయుడికి షిరిడి సాయిబాబాని తగిలిచ్చేసాడు.
బాబా.
ఇది చాలా దారుణమైన పరిస్థితి.
తగిలించేసి తగిలెత్తేసి పాట ఏంటో తెలుసా? ఇగో మా దగ్గర నవ్వుతాడు.
హ్మ్.
దత్త దిగంబరావతారం నీలో సృష్టి అని ఏవో పాడేస్తుంటారు. దత్తాత్రేయుడు ఎవరండి? భాగవతంలో చెప్పారు, విష్ణువు యొక్క అవతారాల్లో ఒకటి. అంటే ఆల్రెడీ అవతారం కదా ఆయన, మళ్ళీ ఆయనలోంచి అవతారం ఏంటండి? ఏమన్నా అంటే అదిగో మల్లాది వారు చెప్పారు, లేకపోతేనేమో ఇంకొక ఆయన చెప్పారు అంటారు. శాస్త్రం చెప్పాలి కదా, వాల్మీకి చెప్పాలి, లేకపోతే వ్యాసుడు చెప్పాలి, లేదా పరాశరుడు చెప్పాలి కదా. ఎందుకు షిరిడి సాయిబాబాను ప్రమోట్ చేశారు తెలుసా? కొంచెం కటువుగా ఉంటుంది, చెప్పేసి వెళ్ళిపోతాను.
చెప్పలేను.
చాలాసార్లు చెప్పాను, అయినా చెప్తాను, ఏం చేస్తాను.
కానీ శంకర్లో పోతేనే తీర్థం గురుగారు. మేము చెప్పిన నమ్మరండి జనాలు.
ఎద్దు పొలంలో దున్నేటప్పుడు ఆవు మీదకి వెళ్ళిపోతే ఆ పొలం దున్నడం అవ్వదు. అందుకని దానికి ఏది కొట్టేస్తే సైలెంట్గా ఉంటుందో అది కొట్టేస్తారు.
అవునండి.
అప్పుడు కూడా అది ఎద్దులాగే కనపడుతుంది, కానీ కింద రద్దు అయిపోయింది, అది మొద్దే. అలా హిందువులందరూ పైకే బొట్టు కట్టు ఉన్నటువంటి వాళ్ళు అయి ఉంటారు, లోపల ఏమాత్రం హిందుత్వం ఉండదు. అన్ని మతాలు ఒకటే కదా అంటారు. మొన్న మధ్య షిరిడి సాయి భక్తులు ఏదో అల్లా భజన చేసేస్తున్నారు. హైదరాబాద్ ఎస్ఐ దాని పేరు సంతోష్ నగర్లో షిరిడి సాయిబాబా గుడిలో ఆ గుడి చైర్మన్ వాడు ఎవరో ముస్లిం తీసుకొచ్చి నమాజ్ నేర్పించేస్తున్నాడు. ఎవరో మన వాళ్ళు వెళ్ళి నాలుగు పీకారు, ఏం చేస్తున్నారా మసీదులో ఎక్కడన్నా భజన చేస్తావా? సాయి భజన చవటా చవటా మసీదులో సాయి భజన చేస్తావా? మరి నీకెందుకు వాళ్ళ భజన, సాయిబుల భజన? ఇదే మనకు పెద్ద అడ్డం అంటే మళ్ళీ అవన్నీ ఎందుకురా నీకు? సిగ్గుండక్కల్లా? ఏం పేరు? సాయిరాం. ఏం పేరు? సాయికృష్ణ. ఏం పేరు? సాయిలీల. రామకృష్ణ ఉండాలి, శివకృష్ణ ఉండాలి. ఈ రీమిక్స్ ఎందుకు మాకు
సాయి గుడి
తెలుసా? ఇప్పుడు రేపు అక్టోబర్ మన దసరా వస్తుందా? అప్పుడు విజయవాడలో అలంకారం అది ఎవరికి చేస్తుంటారు?
అమ్మవారికి చేస్తారు.
అది మీకు తెలుసు, మీకు తెలియని చెప్తా. అప్పుడు సాంగ్ మారిపోయింది తెలుసా, కొత్త సాంగ్ బేబీ సాయి బేబీ తెలుసా మీకు? చీర ఇప్పుడు అమ్మవారి పైన ఎలా కడుతున్నారు, కింద షిరిడి సాయిబాబా చీర, చెవి కమ్మలు, ముక్కు, జుట్టు మొత్తం పట్టు.
ఇది ఎందుకు? ఇది మనకేం అవసరం? ఇప్పుడు వాళ్ళ గొర్రెలు సరే, ఆడు దోస్తం పెట్టేస్తుంటాడు, ఆడు కూడా అన్నీ కాపీగా ఏసుమాలు అంటాడు. ఇప్పుడు వాళ్ళకి వీళ్ళకి ఏం తేడా ఉందా? వాళ్ళు పరిశుద్ధ గొర్రెలు, వీళ్ళేమో ఇంకో గొర్రెలే. అందుకని ఈ దరిద్రాలు మనకు అక్కర్లే. ఎడారి మత దరిద్రాలు అక్కర్లేదు, వాళ్ళకి సంబంధించిన దరిద్రాలు అక్కర్లేదు. మనకు ఉన్నాయి కదా. When we have Datta, why this చెత్త? అదుతుందా పిల్ల? చెప్పు, నీకు దత్త కావాలా చెత్త కావాలా? కొట్టండి రా చప్పట్లు అమ్మ. అందుకని మన ధర్మం ఏమిటి మనం మర్చిపోకూడదు. అందుకే పాత సినిమాలో పాట ఉంది, నీ ధర్మం మరువద్దు, జాతిని నిలిపిన నీతిని నడిచిన మహనీయులనే మరువద్దు, తండ్రి మాటకై అడవులకేగినదెవరన్నా రామన్న అంటూ అద్భుతమైనటువంటి సినీ కవి రాశారు.
ఆ మొలక తీసుకొచ్చారు.
అద్భుతమైనటువంటి మీనింగ్. ఇప్పుడు మా ఋషి గారు అందరికీ ఒకటి ఇస్తారు.
ఎక్కడ వరకు వచ్చాడండి?
నా డ్యూటీ నాదని వచ్చాడు. చేయను బంగారు తల్లి, అలా ఉండాలి పిల్లలు. నాన్న అందరు మంత్రం ఇచ్చారా అందరికీనా?
ఇచ్చారండి, ఇచ్చారు.
ఎప్పుడు బాబు?
ఇందాక ఇచ్చారు కదా.
అచ్చా మర్చిపోయినా, మీరు పాప వచ్చారు, ఇవ్వలేదనుకుంటున్నా. లవ్ you రా. మా సాయి మా ఋషికి సపోర్ట్ కొట్టు.
ఏ,
అయ్యి ఇవ్వలేదేమో వెళ్ళిపోతున్నాం, డ్రైవర్ వచ్చాడు అని వచ్చి అయినా రారా నువ్వు,
గురుగారు ఎక్కడండి ప్రయాణం ఇప్పుడు?
నాకు కూడా తెలదు అది విషయం. అందరికి ఒకటి ఇచ్చే రైట్ నాన్న. రోజు నా రిక్వెస్ట్ ఏంటంటే మీరు పిల్లలకి ఆదిత్య హృదయము, భగవద్గీతలో 18వ అధ్యాయం, ఈ రెండు నేర్పించండి. మీరు నేర్చుకుని ఏడిస్తే వాళ్ళకి చెప్పడానికి హక్కు వస్తుంది.
ఇలా ఇలా పట్టుకుని, ఇలా పట్టుకుని ఒకటి ఇలా ఒకటి లాగు.
మీరే స్నానాలు చేయకుండా ఉంటే వాళ్ళకి ఏం చెప్తావు? మీరే దీపం పెట్టకపోతే మా ఆవిడ చేస్తే, మీ ఆవిడ చెప్తే మీ ఆవిడకి వస్తుంది, నీది కూడా మీ ఆవిడకి వస్తుంది. నువ్వు చేస్తేనే నీకు వస్తుంది, ఆవిడ నీకు రాదు. అందుకని మీరు పూజ చేయండి, దీపం పెట్టండి, పిల్లలు ఓహో ఇలా చెయ్యాలి అని తెలుసుకుంటూ ఉంటారు. ఇదం క్షాత్రం ఇదం బ్రాహ్మ్యం. ముఖ్యంగా శెట్టి గారులకి ఏంటంటే మూడు ఉండాలి. చెప్పండి: కృషి, గోరక్ష, వాణిజ్యం, వైశ్యకర్మ, స్వభావజం. వైశ్యులు అనే వాళ్ళు మూడు చేయాలి. ఏంటివి?
కృషి,
కృషి అంటే ఏంటి?
కష్టపడి
కష్టపడుతున్నాను.
కష్టపడినాం.
కాదు, కృషి ఉంటే అని అడవిరాముడు సాంగ్ పాడకండి, అర్థమైందా? కృషి అంటే వ్యవసాయము, వ్యవసాయాన్ని కృషి అంటారు.
వ్యవసాయం,
గోరక్ష, తర్వాత వాణిజ్యం అంటే
ఇలా అలా ఇలా
వ్యాపారం.
వాణిజ్యం అంటే వ్యాపారం. వణిక్ అంటారు. వణిక్ అంటే వ్యాపారస్తుడు, మర్చంట్ అంటారు కదా. ఇప్పుడు అనిల్ అంబానీ కోట్ల పేరేంటి తెలుసా మీకు? తెలుసా?
రాధికా మరి
రాధిక మర్చంట్ అమ్మాయి పేరు. కొట్టండి
కూతురండి.
మన పెళ్ళైంది కదండి
సెకండ్ రెండో కోళ్ళండి. అంబానీ గారు కోళ్ళు.
అనంత్ అంబానీ భార్య
అదండి. ముఖేష్ అంబానీ కోడలండి.
ముఖేష్ అనిల్.
ముఖేష్ అండి, ముఖేష్ రిలయన్స్ ముఖేష్ అంబానీ కోడలండి రాధికా మర్చెంట్.
ముఖేష్ అండి. ముఖేష్ అంబానీ కోళ్ళు రెండో కోళ్ళండి.
అదే అనంత్ భార్య,
అవునండి.
అవునండి, అవునండి.
అంతవరకు గ్యారంటీ. కాబట్టి మనం ఈ మన పూర్వీకులు మనకి ఇచ్చినటువంటి గొప్పతనాన్ని మర్చిపోవడం వలన, నెమ్మదిగా మురికెక్కి పిరికి వాళ్ళు అయిపోవడం వలన ధర్మానికి ద్రోహం వాడు తెలిసి చేస్తుంటే తెలియక మనం వాళ్ళు చేసేస్తున్నాం. ఇప్పుడు శెట్టి గారు శాకాహారి ఉండాలి, ఓ శెట్టి గారు జంజం ధరించాలి, పూజ చేయాలి. ఈ మానేసేసి ఆడు మొక్కలు తినేస్తుంటే ఎవడన్నా అడిగితే ఈ రోజులు ఏంటే మళ్ళీ సమర్థించుకోవడం సిగ్గులే. అటువైంది తినే ఎదవా, పోనీ ఆ తాడన్నా వదిలే, ఆ తాడన్నా వదిలే, నియమం ఉండక్కర్లే. అటువంటి తినేసేసి ఇంకా మేము ఆర్య వైశ్యులం అని చెప్పుకోవచ్చా? ఆర్య అంటే అర్థం తెలుసా? ఆర్య అంటే సివిలైజ్డ్, శెట్టి కాదు, శ్రేష్ఠి, శ్రేష్టమైన పనులు చేయవాడు. కోమట్లు కాదు, గోమతి, ఆవులను రక్షించడమే లక్ష్యంగా కలిగిన. ఇవన్నీ మర్చిపోయి అటువంటి తినేసేసి అటువంటి చేసేసి how you can claim yourself. అర్థమైందానా? అందుకని పిల్లలు నేర్పండి, పిల్లలు బంగారాలు కాపాడండి. అమ్మవారు ఎందుకు ఆత్మార్పణ చేశారు? మన ఊరు గొప్పదనం ఏంటి, మన దేశం గొప్పదనం ఏంటి? గోదావరి దగ్గర ఎందుకు పుట్టాం? ద్రాక్షారామం ఎంత గొప్పదే, దక్షయజ్ఞం జరిగింది, ఇక్కడ దక్షుడు పుట్టాడు. కుమారరామం ఏ మామూలు నేల, మామూలు నేల ఇది.
కాదండి.
కాళహస్తి సినిమా చూడండి, ఆ లాస్ట్లో ఆయన పొంగిపోతూ చెప్తాడు, శ్రీకాళహస్తీశ్వర శ్రీకాళహస్తి. దాన్ని చెప్పడానికి ముందు ఈ ద్రాక్షారామం శ్రీశైలం అన్నీ చెప్తాడు ఆయన. ఎంత పొంగిపోవాలి మనం, ఎంత గొప్ప నేలలో పుట్టినందుకు. అందుకని పిల్లలకి చెప్పండి, మీరు తెలుసుకోండి, దానికోసం వింటూ ఉండండి. ఎంత అదృష్టం లేకపోతే ఓ చాగంటి గారు మనకున్నారు, ఓ గరికపాటి వారు మనకున్నారు, ఓ చిన్నజీయర్ స్వామి వారు, ఓ అక్కడ రంగరామాజీ స్వామి వారు, అలా ఎందరో మహానుభావులు. పోనీ ఎప్పుడో డొక్కా సీతమ్మ గారు, కందుకూరి వీరేశలింగం గారు మనం చూడలేదు, కానీ ఇప్పుడు చూసేటువంటి లివింగ్ లెజెండ్స్ ఉన్నారు కదా.
కాబట్టి మనం వినడం అనేది నేర్పాలి పిల్లలకి, చదవడం నేర్పాలి. ఇంత గొప్ప స్థలాలు, ఇంత గొప్ప పుణ్యక్షేత్రాలు, ఈ నదీ నదాలు మనకు ఉన్నాయి. ఈ భాగ్యాన్ని మనం పిల్లలకి గుర్తు చేయాలి. లేకపోతే వాడెవడో వచ్చను, వాడెవడో సచ్చను, వాడెవడో కాచను అని శవం దగ్గరికి వెళ్ళిపోతారు.
హలో అనే చెప్పిన
శెట్టి గారు ఏంటి, శెట్టి గారు ఏంటి, ఆ చెక్క మీద ఎలాడి శవాన్ని మొక్కడం ఏంటి? ఎంత సిగ్గు లేకపోతే.
అయ్యా కింద 5 నిమిషాలు అయ్యా.
ఒరేయ్ గట్టిగా బతకరా, పౌరుషంతో బతకరా అని అమ్మవారు అగ్నిలో దూకేస్తే ఈ దరిద్రుడు పౌరుషం లేకుండా అందులో జంప్ అయిపోవడం ఏంటి? అరే పౌరుషం లేకనా, విషయం తెలియకనా?
అంతే కదండి గురుగారు మరి, అంతే అండి.
అందుకని పౌరుషం లేనివాడు, సిగ్గు లేనివాడు, స్వాభిమానం లేనివాడు దేశానికి బరువు. అదే కృష్ణుడు భోజనాన్ని పిలిచాడు. ఎవడాడు?
ఇచ్చారు.
దుర్యోధనుడు. కృష్ణుడిని భోజనాన్ని పిలిచాడు దుర్యోధనుడు. రాను, మీ ఇంటికి రాను.
విదురుడి ఇంటికి.
ఏమన్నాడు తెలుసా? రథం దిగలే, నీకు మా పట్ల ఆదరము లేదు, నీకు మా పట్ల ఆదరము లేదు, మేము అన్నం లేని వారము కాము, మీ ఇంట మేము అన్నం తినం. మొహం బతకుంటే చెప్పేశాడు అంతే. అలా ఉండాలి. అంతేగా ఆడేమన్నా అనుకుంటాడేమో అని వీడు తినేయడమేనా? ఏం తినేస్తావు? ఇవాళ మరి అమ్మ ఉల్లి వెళ్ళి లేకుండా వండిందా లేదా మాకు? కాబట్టి మనం పిల్లలకు నేర్పాలి, నేర్పాలి. నాన్న అందరు చెప్పండి, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే శ్రీ దత్త భగవాన్ కి గోవిందా నాన్న స్వస్తి నాన్న, thank you Reddy.
కృష్ణ కృష్ణ హరే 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 రామ హరే రామ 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 హరే హరే. గోవిందా.